Welcome to star9. Eluru సమీపంలో గల జానంపేటలో ఆర్డీఓ ఆఫీసు నందు ఈరోజు జీఎస్టీ 2.0తో భారం తగ్గించి మధ్యతరగతి కార్మికులకు నిజమైన ఏలూరు ఆర్డీఓ ఆఫీసు బల్లారపు భీమరావు ఎంఈఓఐ గారు మరియు Prasadarao, N Nehru, G Swamy, B Srinivasarao వారితో పాటు Janampeta Chittibomma Venkateswararao, Telugu Desam party ex sarpanch Chella Kondalarao, TDP నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ అనే నినాదంతో ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆర్డీఓ సిబ్బంది, జానంపేట టీడీపీ నాయకులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అన్న కార్యక్రమాన్ని రవాణా శాఖ తరఫున జానంపేటలో చేయడం అనేది. దీనిలో పబ్లిక్ అంటే మన ప్రజలు, వాహనదారులందరికీ కూడా జిఎస్టీ వలన వాటి ఫలాలు ఏంటి, జిఎస్టీ 2.0 యొక్క ప్రయోజనాలు ఏంటి అని అందరికీ వివరించి చెప్పి, లోకల్గా ఉన్న ప్రజెంట్ ఉన్న లీడర్స్ ఎవరైతే ప్రభుత్వంలో పాల్పంచుకున్నారో ఆ లీడర్స్తో కలిసి ప్రజలందరికీ కూడా తెలియజేయడం అయింది. వాళ్ళందరితో వాలంటరీగా పిలిపించి ఆ జిఎస్టీ ర్యాలీలో, సూపర్ సేవింగ్స్ ర్యాలీలో వాహనదారులు, ఆటో వాళ్ళు, ఆటో యజమానులు, డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, పెద్ద వెహికల్స్ అందరూ కూడా పాల్గొనేట్టుగా చేయడం అయింది. అందరూ కూడా హ్యాపీగా వాలంటరీగా ఈ ప్రయోజనాలు పొందిన వాళ్ళు, పొందుతున్న వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వీటిలో ఏంటంటే ముఖ్యంగా రవాణా శాఖను ఎందుకు యూజ్ చేయాల్సి వచ్చింది అంటే, ఈ రవాణా శాఖలో ప్రతి వాళ్ళు కూడా వెహికల్ ఒక ఆటోకు 18,000 రూపాయలు తగ్గడం, అది పర్చేజ్ చేసేటప్పుడు హెల్మెట్ మీద దాని నుంచి పర్సెంటేజ్ తగ్గడం, వాళ్ళ కట్టే ఇన్సూరెన్స్లో కట్టాల్సిన వాటి మీద జిఎస్టీ తగ్గడము, వాళ్ళ స్పేర్ పార్ట్స్లో జిఎస్టీ తగ్గడం, అంతా కూడా ప్రతి కుటుంబం, ప్రతి వాహన యజమాని కూడా బెనిఫిట్ పొందడం వల్ల ఈ విషయాలు మిగతా వాళ్ళకి, మిగతా ప్రజలకు కూడా తెలియడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఈ ఫీల్డ్లోకి వచ్చి కానీ లేకపోతే వాటి ప్రయోజనం పొందుతూ ఆస్వాదిస్తారన్న ఉద్దేశంతో ప్రజలందరికీ తెలియటం చేయడం కోసం ప్రభుత్వ అధికారులు, రవాణా శాఖ అధికారులు చెప్పిన మేరకు ఏలూరు జిల్లా రవాణా శాఖ అధికారి డిటిసి గారు, ఆర్టీఓలు, ఎంఏఎస్, ఏఎంఏఎస్ అందరూ కలిసి, అలాగే జిఎస్టీ అధికారుల ద్వారా వాళ్ళ సహకారం కలుపుకొని మొత్తం సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించడం అయిందండి. ఈ విషయంలో మీడియాకి, ప్రజలకి, ఇందులో పాల్గొన్న వారికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.